వైసీపీ మాజీ మంత్రి పేర్ని నాని కుమారుడు పేర్ని కృష్ణమూర్తి అలియాస్ పేర్ని కిట్టుకి ఊహించని షాక్ అయితే తగిలింది. ఆయన మీద ఒక కేసు అయితే నమోదు చేశారు. మచిలీపట్నంలో హోంమంత్రి పర్యటనలో గలాటా జరిగిన నేపథ్యంలో దాదాపు పంతొమ్మిది మంది వైసీపీ నాయకుల మీద కేసు పెట్టారు. అందులో ఏ నైన్టీన్గా ఏ పంతొమ్మిదిగా పేర్ని కిట్టును కూడా అందులో యాడ్ చేశారు. మచిలీపట్నంలో హోంమంత్రి పర్యటనలో అల్లర్లకు ప్రయత్నించిన పంతొమ్మిది మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఇందులో ఏ నైన్టీన్గా మాజీ మంత్రి పేర్ని నాని కుమారుడు పేర్ని కృష్ణమూర్తిని చేర్చారు. మచిలీపట్నంలోని కరగ్రహారం వద్ద పోలీస్ శిక్షణా కేంద్రం శంకుస్థాపన కార్యక్రమానికి హోంమంత్రి అతని అనిత అలాగే మంత్రి కొల్లు రవీంద్ర హాజరయ్యారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్నా సరే వైసీపీ నాయకులు మంత్రి కొల్లు రవీంద్ర ఇంటికి సమీపంలో ర్యాలీగా వెళ్లి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఆయన చిత్రాలను కాళ్లతో తొక్కారు. టీడీపీ నేత బొడ్డు శ్రీనివాస్ అలాగే కూటమి నేతల ఫిర్యాదు మేరకు మాజీ మేయర్ మోక వెంకటేశ్వరమ్మ, డిప్యూటీ మేయర్లు మాడపాటి విజయలక్ష్మి, శీలం భారతి, కార్పొరేటర్లు వాణి కుసుమ ఇలా మరికొంతమందిపై మొత్తం పది మందిపై సారీ పంతొమ్మిది మందిపై కేసు నమోదైంది. దీనికి సంబంధించి అంటే ఇప్పటికే ప్రత్యేక విభాగం ఇన్స్పెక్టర్ కూడా సస్పెండ్ అయ్యారు. ఇందులో మచిలీపట్నం పర్యటనలో వైసీపీ అల్లర్లకు దిగుతుందని పసికట్టడంలో జిల్లా పోలీసు ప్రత్యేక నిఘా విభాగాల అలసత్వంపై హోంమంత్రి అనిత ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో విధుల్లో స్పెషల్ బ్రాంచ్ వైఫల్యం అలాగే తదితర కారణాలతో కృష్ణా జిల్లా పోలీస్ ప్రత్యేక విభాగం ఇన్స్పెక్టర్ వాసంశెట్టి శ్రీనివాసరావును సస్పెండ్ చేస్తూ కూడా ఉత్తర్వులు జారీ చేశారు. ఏది ఏమైనా ఇప్పుడు పేర్ని కిట్టు మరో కేసులో అయితే ఇరుక్కున్నారు.